Happy birthday to you.
Hello everyone, welcome back to our channel. 2024 ఎండింగ్కి వచ్చేసాం. సో ఈ ఇయర్కి ఇదే లాస్ట్ వీడియో మన ఛానల్లో. సో ఒక మంచి రెసిపీ చేశాను, ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. Anganwadiలో బాలామృతం ఇస్తారు కదా, సో ఆ పిండితో ఈరోజు నేను cake చేశాను. సో నేను ఫస్ట్ టైం చేశాను, ఎలా వస్తుంది అనుకున్నాను, చాలా బాగా వచ్చింది cake. యాక్చువల్గా మా చెల్లి ఒక 10 డేస్ నుంచి చెప్తుంది ఆ పిండితో cake చేయమని, నేనే బాగా రాదని చెప్పేసి వదిలేసాను చేయకుండా. ఇంకా నిన్న ఖాళీగా ఉన్నానని చెప్పేసి అలా cake ట్రై చేస్తే నిజంగానే చాలా బాగా వచ్చింది. సో మరి ఈ కేక్ని నేను ఎలా చేశానో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మా విక్కీ ఈ cake షేప్ చూసి ఫస్ట్ డోనట్ అన్నాడు, నాకు అసలు బల్బ్ వెలగలేదు. అప్పుడు నేను చూశాను క్లియర్గా, సో డోనట్ షేప్లో ఉందని చెప్పేసి డోనట్ cake యమ్మీ యమ్మీ అంటున్నాడు. మీరే వినండి.
Up.
చెప్పు.
Donut cake yummy.
Yummy yummy.
Yummy, yummy.
చలో చలో.
సో చూసారు కదా, ప్యాకెట్ ఇలా ఉంటుంది. ఆల్మోస్ట్ అందరికీ తెలుసు ఈ పిండి. ఈ పిండితో ఇప్పుడు మనం కేక్ని చేసేద్దాం. సో ఫస్ట్ మిక్సీ జార్లోకి 2 గ్లాసెస్ balamrutham పిండిని తీసుకున్నాను. పిండి కొంచెం గరుకుగా ఉంది, సో మనం దీన్ని సాఫ్ట్గా బ్లెండ్ చేసుకోవాలి. ఈ పిండిలో ఆల్రెడీ షుగర్ ఉంది, సో అందుకని షుగర్ క్వాంటిటీ మనం తక్కువ తీసుకోవాలి. నేనైతే 2 గ్లాసెస్కి హాఫ్ గ్లాస్ షుగర్ తీసుకున్నాను. సో ఇప్పుడు ఈ రెండింటిని కూడా మనం బ్లెండ్ చేసుకుందాం సాఫ్ట్గా. సో పిండి చూసారు కదా, గరుకు లేకుండా మెత్తగా సాఫ్ట్గా బ్లెండ్ చేసేసాను. మీరు షుగర్ ప్లేస్లో బెల్లం కూడా యూజ్ చేయొచ్చు. సో ఇప్పుడు ఈ పిండిని మిక్సింగ్ బౌల్కి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఢిల్లీలో అయితే నా కేక్ బేకింగ్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఏమీ లేవు. సో మెజరింగ్ కప్స్ కూడా లేవు. సో cake ఎలా వస్తుందని భయపడ్డాను, సో బాగానే వచ్చింది. ఇంకా బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా తీసుకున్నాను. 1 tablespoon baking powder and half tablespoon baking soda వేసుకున్నాను. సో నాకు తెలిసిన మెజర్మెంట్స్ వేసేసి cake అయితే అలా ప్రిపేర్ చేసేసాను నేను. నెక్స్ట్ హాఫ్ కప్ వరకు పెరుగుని వేసుకున్నాను. సో నేను ఇక్కడ ఎగ్లెస్ చేస్తున్నాను కాబట్టి పెరుగు తీసుకున్నాను. మీరు ఎగ్స్తో చేసుకోవాలి అనుకుంటే ఒక 2 ఎగ్స్ని యాడ్ చేసుకోండి. సో ఇంకా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసి కాచి చల్లార్చిన పాలను తీసుకోండి. నేను ఒక హాఫ్ గ్లాస్ వరకు తీసుకున్నాను పాలు. ఇందాక పిండి వేసాను కదా, సో అదే గ్లాస్తో. సో కొద్ది కొద్దిగా వేసుకుంటూ బ్యాటర్ మొత్తం లమ్స్ లేకుండా కలుపుకోవాలి. సో అలానే ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. నేను లాస్ట్లో యాడ్ చేశాను. సో ఎలా యాడ్ చేసినా పర్వాలేదు. సో ఒక హాఫ్ కప్ వరకు ఆయిల్ కూడా వేసుకోండి. సో ఆయిల్ ప్లేస్లో మనం గీ కూడా యూజ్ చేయొచ్చు. సో ఇంకా లంప్స్ లేకుండా బ్యాటర్ని మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. సో ఇంకా నేను మిల్క్ యాడ్ చేస్తూ ఇంకొంచెం లూజ్గా కలుపుకుంటున్నాను. ఈ పిండి ఎంత కలిపినా టైట్ అయిపోతుంది, సో అందుకనే కొంచెం లూజ్గా కలుపుకోవాలి మనం బ్యాటర్ని. ఆయిల్ వేసేసి ఇంకొకసారి బ్యాటర్ని కలిపేసుకుంటే మన cake బ్యాటర్ రెడీ.
బ్యాటర్ కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. సో ఇప్పుడైతే నేను cake మౌల్డ్ తీసుకున్నాను. సో చూసారు కదా, డిఫరెంట్గా ఉంది.
ఇలాంటి మౌల్డ్స్లో కేక్ని ప్రిపేర్.
చేస్తే మనకి cake మధ్యలో హోల్ వస్తుంది. సో ఇంకా ఇప్పుడు ఆయిల్ గ్రీస్ చేసేసి వీట్ ఫ్లోర్తో కానీ మైదాతో కానీ డస్టింగ్ చేసేయాలి. సో మనకి cake ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది. cake బ్యాటర్ని వేసేసి ఒక 3 టైమ్స్ ట్యాప్ చేస్తే ఎయిర్ బబుల్స్ ఫామ్ అవ్వకుండా ఉంటాయి. ఇంకా లాస్ట్ డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోవాలి. cake మౌల్డ్కి కింద ఇంకో టిన్ ఇచ్చారు, అందులో శాండ్ వేసుకొని cake మౌల్డ్ని పైన పెట్టాలి. సో శాండ్ని ఒక 5 మినిట్స్ ప్రీ హీట్ చేశాక అప్పుడు ఈ cake టిన్ పెడితే మనకి cake 25 to 30 మినిట్స్లో బేక్ అయిపోతుంది. సో చూసారు కదా, cake ఆల్మోస్ట్ అయిపోయింది. సో ఒకసారి టూత్ పిక్తో కానీ దేనితోనైనా చెక్ చేసుకోండి. క్లియర్గా ఉంటే మనకి cake ready. So cake cool అయిన తర్వాత ఇప్పుడు మనం కేక్ని డిమౌల్డ్ చేసుకోవాలి. సో నా cake కంప్లీట్గా కూల్ అయిన తర్వాత నేను కేక్ని డిమౌల్డ్ చేసుకున్నాను. సో చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నేను cake ఎలా వస్తుందని భయపడుతూ చేశాను, కానీ చాలా బాగా వచ్చింది. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో నచ్చితే please like, share, comment and subscribe to our channel. Thank you for watching.